నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఇండియా నుంచి కువైట్కు వచ్చే భారతీయులకు శుభవార్తని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా మంది కువైట్కు వచ్చిన తర్వాత ఆరోగ్యం దెబ్బతిని చాలా మంది 6 నెలలకు లేకపోతే సంవత్సరానికి సరిపడా మందులైతే తీసుకుని వస్తూ ఉంటారు. అలాగే కువైట్ లో కొన్ని మందులు అనుమతించకపోవడంతో అయితే కువైట్ ఎయిర్పోర్ట్ లో వాటిని అయితే తీసేసుకుంటూ ఉన్నారు. మరికొన్ని సందర్భాలలో అనుమతి లేని మందులను, ఔషధాలను తీసుకువచ్చే వారిని కువైట్ ఎయిర్పోర్ట్ పోలీసులు అరెస్టు చేస్తూ ఉన్న సందర్భాలు కూడా చూస్తూ ఉన్నాము. అలాగే కువైట్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ సరసమైన ధరలకు మందులను సరఫరా చేయడం మరియు స్థానిక ఔషధ రంగానికి సహాయం చేయడం మధ్య సమతుల్యతను పాటించడం ద్వారా గల్ఫ్ హెల్త్ కౌన్సిల్లో మెడిసిన్ ధరల నిర్ణయానికి గల్ఫ్ కమిటీ నిర్ణయాలను అమలు చేయడానికి ఆరోగ్య మంత్రిత్వ శాఖ ప్రయత్నిస్తూ ఉంది. మెడిసిన్ కంట్రోల్ సెక్టార్లో మెడిసిన్ ప్రైజింగ్ డిపార్ట్మెంట్ నిర్వహించిన అధ్యయనాల ఆధారంగా మెడిసిన్ ప్రైజింగ్ కమిటీ క్రమానుగతంగా మందు ధరలు తగ్గిస్తూ ఉన్నట్లు మంత్రిత్వ శాఖ ప్రకటించింది. ప్రస్తుతం కువైట్ లో మనం చూసుకుంటే ఇండియాలో ఉన్న మెడిసిన్ దానికి 10 రెట్లు ఎక్కువ ధరకైతే కువైట్ లో అమ్ముతూ ఉన్నారు. ప్రస్తుతం కువైట్ లో ఉన్న కువైటీ పౌరులు గాని ప్రవాసులను దృష్టిలో ఉంచుకొని ఈ యొక్క ధరలను తగ్గిస్తామని చెప్పేసి ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలిపింది. అలాగే కువైట్ దేశంలో జనరిక్ మందులను తీసుకొని వస్తామని చెప్పి దీనివల్ల కువైట్ దేశంలో మందుల రకాన్ని బట్టి 30 నుంచి 80% వరకు డిస్కౌంట్ ఉంటుందని చెప్పేసి, అలాగే స్థానిక మార్కెట్లో వినూత్నమైన జనరిక్ మందులు మరియు చికిత్సా ప్రత్యామ్నాయాల లభ్యత పోటీని పెంచుతూ ఉందని చెప్పి, మందుల యొక్క ధరల తగ్గుదలకు దారి తీస్తూ ఉందని చెప్పేసి, ప్రస్తుతం కువైట్ లో ఉన్న కువైటీ ప్రజలకు మరియు ప్రవాసులకు సేవలు అందించడం పైన దృష్టి సారించామని చెప్పి, కువైట్ లో మెడిసిన్ ధరలు తగ్గించాలని చెప్పి ఆరోగ్య మంత్రిత్వ శాఖ ప్లాన్ చేస్తూ ఉంది. ఇదే జరిగితే కానీ చాలా మంది ఇండియా నుంచి కువైట్ కు మందులు తీసుకొని వస్తూ ఉన్నారు. 30 నుంచి 80% డిస్కౌంట్ కానీ ఇస్తే కానీ జనరిక్ మందులు కానీ కువైట్ లో తీసుకొని వస్తే కాంపిటీషన్ పెరగడం వల్ల మందుల ధరలు తగ్గుతాయని చెప్పేసి ఆరోగ్య మంత్రిత్వ శాఖ భావిస్తూ ఉంది. మరి రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.